గత రెండు రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలనే కాదు, ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకున్న రెండు వేల పంతొమ్మిది నుంచి కనుక మనం ప్రతి రాజకీయ అంశాన్ని ఆంధ్రప్రదేశ్లో క్షుణ్ణంగా కనుక గమనించి పరిశీలిస్తే ఒక్క మాట అయితే ఖచ్చితంగా చెప్పచ్చు, జగన్ నువ్వు తోపయా స్వామి, నిజంగా నువ్వు తోపయా. ఎందుకంటే కొన్ని పత్రికలు కొన్ని పత్రికలు ఒకప్పుడు డబ్బులు పెట్టి కొనుక్కుంటే కొనుక్కుందామనకన్నా కూడా దొరకకుండా నాలుగైదు షాపులు తిరిగి కొనుక్కుంటూ ఉండేవి. అటువంటి పత్రికలు ఈరోజు ఇంటింటికి మాకొద్దు పో అంటే ఉచితంగా వేసిపోతున్నారు. హే మాకొద్దు పో అని ఉచితంగా వేసిపోతున్నారు కొన్ని పత్రికలు. ఏ మమ్మల్ని మించినటువంటి న్యూట్రల్ జర్నలిజం లేదు అనుకున్న వాళ్ళు కంప్లీట్గా బట్టలిప్పి నగ్నంగా అక్షరాలతో భరతనాట్యం చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఉన్న వాళ్ళను ఎక్కడికి తెచ్చావయ్యా? జగన్మహిమో కాలమహిమో అని బెడ్ మీద బేలతనాన్ని ప్రదర్శించే దగ్గరికి తన ఇళ్లకు ముఖ్యమంత్రులను, కేంద్ర హోంశాఖ మంత్రులని రప్పించినటువంటి వ్యక్తులు బెడ్ మీద బేలగా పడుకొని జగన్మహిమో కాలమహిమో అంటూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళను ఉద్దేశించి మాట తప్పడు, మాట తూలడు, బ్యాలెన్స్గా ఉంటారు, చాణక్యుడు, ఓ బ్రహ్మాండమైన తోపు, అది ఇది అని చెప్పి రకరకాలుగా జరిగిన ప్రచారం పట్టమని ఐదు సంవత్సరాల నీ పాలన, నీ నాయకత్వ పాలన తిరిగేసరికి అదే చంద్రబాబుతోటి నోటి వెంబడి అదుపు తప్పిన మాటలు రప్పిస్తున్నారు. దున్నపోతు అంటున్నారు, సైకో అంటున్నారు, రాయి తీసుకొని కొట్టండి అంటున్నారు, గాజు గ్లాస్ గాజు గ్లాస్ తీసుకొని పొడవండి అంటున్నారు. రకరకాలుగా అదుపు తప్పిన మాటలు. చాణక్యత అనుకున్న దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని కపికొట్టే దగ్గరికి, జగన్మోహన్ రెడ్డి గారి పాలనను అంచనా వేయలేని స్థాయికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రణాళికలను కనీసం కూడా అందుకోలేని స్థాయికి ఆయన వేగంతో మనము వెళ్దామని చెప్పి, వేగం ఇన్ the sense ఇదేమి పరుగు పందెమని కాదు, నిర్ణయాలలో, ఆలోచనల్లో, స్ట్రాటజీలలో, ప్రణాళికల్లో, మాటల్లో, క్రెడిబిలిటీలో, విశ్వసనీయతలో కనీసం మనం అందుకునే స్థాయికన్నా వెళ్దాం అనుకునే ఆ పరిస్థితి కూడా లేకుండా ఆ పరిస్థితి కూడా లేకుండా మొత్తం కాపీ క్యాట్గా పోవాల్సిన పరిస్థితి. అబ్బో ప్రజాస్వామ్యం గురించి, రాజ్యాంగం గురించి పెద్ద పెద్ద పదాలు, పెద్ద పెద్ద బుక్కులు, రాజ్యాంగాన్ని ఆ సంఖలో పెట్టుకొని పార్టీ సమావేశాలకు కార్యకర్తలతో మాట్లాడడం కోసం సంఖలో పెట్టుకొని వచ్చి ఫోటో స్టైల్ ఇచ్చి అబ్బో నిటారుగా డిసిప్లిన్గా మిలిటరీ వాళ్ళు నడుచుకుంటూ వచ్చినటువంటి ఆ మా మమ్మల్ని మించిన నిజాయితీ పరులు లేడు అనుకున్న వాళ్ళు, అరే వీళ్ళు మందు తాగారా, గంజాయి తీసుకున్నారా, డ్రగ్స్ తీసుకున్నారా అని చెప్పి ఇలా చెయ్యి పెట్టి ఇట్లా చెయ్యి పెట్టి ఊగుతుంటే ఊగిపోతుంటే అరే ఏమైంది, ఈయన మానసిక పరిస్థితి బాగుందా అనే దగ్గరికి తెచ్చావయ్యా. నిజంగా అసలు ఎక్కడ వాళ్ళు ఎక్కడ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీదే హత్యాయత్నం జరిగితే, రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇక్కడ తగిలి ఏకంగా రక్తంగారే పరిస్థితి వస్తే దాని మీద ఖండించాల్సిన వాళ్ళు, కనీసం బేసిక్ సెన్స్ ప్రదర్శించాల్సిన వాళ్ళు, ప్రజాస్వామ్యాలు, చట్టాంగాలు, చట్టాలు, రాజ్యాంగాల మీద కనీస కనీస గౌరవం ఉన్నా కూడా మొదట ఖండించిన తర్వాతే విమర్శలు చేయాల్సిన వీళ్ళు, నన్ను ఏం చేయమంటారని తగిలితే నన్ను ఏం చేయమంటారని చెప్పి వీళ్ళ వీళ్ళ క్యారెక్టర్ ఎలాంటిదో, వీళ్ళ మనస్తత్వం ఎలాంటిదో, వీళ్ళ లోపల గూడు కట్టుకున్నటువంటి విషయాన్ని వాళ్ళ నోటితోనే కక్కిచ్చే స్థాయికి తీసుకొచ్చావు చూడు. ఆరే వా, నిజంగానే బ్రహ్మ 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 తోపయా నువ్వు ఈ విషయాల్లో మాత్రం నిజంగానే తోపు. ఒకరా ఇద్దరా, ఒక మీడియానా రెండు మీడియాలా? ఇంతకుముందు కనీసము లోపల ఎలాగున్నా దాచుకొని వార్తలు రాసేవాళ్ళు, దాచుకొని వార్తలు ప్రసారం చేసేవాళ్ళు. ఇప్పుడు గొడ్డలిప్పి మరీ పదాలు అక్షరాలతో భరతనాట్యం చేసుకుంటూ పోతున్నారు. ఇలా మాట్లాడుకుంటూ పోతే ఇరవై నాలుగు గంటలు వీళ్ళ కళాఖండాల గురించి చెప్పినా కూడా అయిపోదు. ఏది ఏమైనా దశాబ్దాల పాటు వేసుకున్నటువంటి ముసుగులు ఏవైతే ఉన్నాయో, దశాబ్దాల పాటు వేసుకున్న ముసుగులు ఏవైతే ఉన్నాయో ఆ ముసుగులు నీ దెబ్బకు మాత్రం మొత్తం తొలగిపోయాయి, మొత్తం తొలగిపోయాయి. ముసుగు ఏది నిలబడి లేదు. వీళ్ళ ఒరిజినాలిటీ క్లియర్ కట్గా క్లియర్ కట్గా సెవెంటీ ఎంఎం కాదేమో ఇప్పుడు ఫోర్ కే హెచ్డీలో, ఫోర్ కే అంటారా, ఆ ఫోర్ కేలో మొత్తం మీద వీళ్ళ సినిమా జనానికి చూపించేవా స్వామిని అయితే.